దగ్గరికి అయితే Fieldking రోటవేటర్ వచ్చింది. రోటవేటర్ మొత్తం బ్లేడ్లు చేంజ్ చేయాలి. ఒకటైతే ఇప్పటికే ఒకటి ఇప్పేసిన. మొత్తం 7 గాడీలు ఉంటే గాడీలో ఒక గాడి ఫిట్ చేసిన. మొత్తం రోటవేటర్ అసెంబుల్ అండ్ డిసెంబుల్ మొత్తం చేసేస్తాం. మొత్తం A to Z rotavator అయినా ట్రాక్టర్ అయినా. రోటవేటర్కి అయితే genuine Swaraj company and Mahindra 2 variants company blades తీసుకొచ్చిన. నట్ లైన్ బోల్ట్ మొత్తం కొత్త వేసేసిన. మొత్తం ఫైనల్కి వచ్చేసింది. ఒక్కటే బ్లేడ్ ఉంది. ఎలా మీకు కూడా కావాలనుకుంటే మొబైల్ సర్వీస్ అయినా మీ ఇంటి దగ్గరకు వచ్చేసి అయినా రిపేర్ చేసిపోతాను నేను. రోటవేటర్ ఎటువంటి రిపేర్ ఉన్నా రోటవేటర్ మొత్తం అసెంబుల్ అండ్ డిసెంబుల్ బాడీ అయినా సైడ్ ప్లేట్లు అయినా రోటవేటర్ రొటేట్ గాడీ అయినా మొత్తం చేంజ్ చేస్తాం. మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ అయినా బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నేను చేసే వీడియోలను నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.